జై. మా పేరు మహాదేవ్ స్వామీజీ, గాంధారి మండల్. ఈరోజు జహీరాబాద్ పార్లమెంటు సభ్యునిగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధమైనాం. మరి ఎందుకు అనంటే కారణం మార్పు రావాలి, అభివృద్ధి అనేది జరగాలి. మరియు ఇక్కడ ప్రజలు ఎంత అవస్థ పడుతున్నారు, ఏమేమి లోపాలు ఉన్నాయి, మరి విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, మరియు అదేవిధంగా జహీరాబాద్ ఈ ప్రాంతంలో రైలు వ్యవస్థ కూడా ప్రయాణించడానికి కూడా ఏర్పాట్లు అనేటివి లేవు. మరి ఇవన్నీ జరగాలి అని అనుకుంటే ఆధ్యాత్మికంగా సేవ చేస్తూ ఈరోజు మరి రాజకీయ పరంగా ఎందుకోసం అంటే ధర్మ పరిపాలన అనేది ఉండాలి. మరి ధర్మ పరిపాలన జరుగుతలేదా స్వామీజీ అంటే దాదాపుగా మీరు అందరూ చూస్తున్నారు ఏం జరుగుతుందని. ఈరోజు వ్యవస్థ చూస్తే ప్రతి ఒక్కరూ ఎంపీ ఎమ్మెల్యేగా రావడం, మరి ఎన్ని కోట్లు వాళ్ళు వెనకేసుకున్నారు అనేది నేను చెప్పే అవసరం లేదు, మీకు కనిపిస్తున్నది ప్రాక్టికల్గా కల్లారా మీకు కనిపిస్తున్నది. కాబట్టి నేను నేను ఒక కొత్త చట్టం రావాలని కోరుకుంటున్నా. ఏంది అని అంటే ఎంపీ ఎమ్మెల్యే నిలబడాలంటే పది సార్లు కాదు వంద వంద సార్లు వాళ్ళు ఆలోచించాలా. ఎందుకు? వాళ్ళు ఏదైతే ఎంపీ ఎమ్మెల్యే కావాలనుకుంటున్నారో నిస్వార్థంగా ప్రజాసేవ చేయాలనుకున్న వారే ఈ ఎంపీ ఎమ్మెల్యేగా నిలబడాలనే భావన రావాలా. ఎందుకంటే ప్రతి ఒక్కరు నిలబడి కోట్ల కోట్ల డబ్బు వాళ్ళు వెనకేసుకొని కోటీశ్వర్లై ప్రజల యొక్క పుట్టగొడుతున్నారు. మరి ప్రజలకు ఎంత అభివృద్ధి జరిగింది? మనకు స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మరి ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాం? ఈరోజు అంబేద్కర్ గారి జయంతి, మరి ఆయన ఏం కోరుకున్నారు, ఏం మార్పు జరిగింది? మరి ఆ మహాత్ములు కోరుకున్న మార్పు ఈ ఈ రోజు ఉందా? ఒక పేదవాడు ఈరోజు ఒక రాజకీయ నాయకుడిగా ఒక ఎంపీ ఎమ్మెల్యే కావాలంటే అది సాధ్యమేనా? మరి దానికి నేను ఒక అడుగు వేస్తున్నా. ఎందుకోసం? నా నాలో ఆలోచన ఏంటంటే ప్రజల యొక్క ఉన్నతి, ప్రజల యొక్క క్షేమమే, ప్రజల యొక్క బాగోగులే నాకు కావాల్సింది. కాబట్టి ఈ ఎంపీగా నేను పోటీ చేయడానికి కారణం ఏంటంటే అభివృద్ధి జరగాలి, మార్పు రావాలి, ప్రజలకు ఒక మేలు జరగాలి. మరి ఏం మేలు జరిగింది? ఇంకా గుడిసెలో ఉన్నవాడు గుడిసెల్లోనే ఉన్నాడు, భూస్వామి భూస్వామిగానే ఉన్నాడు. మీరు కావాలంటే చూసుకోండి, ధనవంతుడు ధనవంతుడుగానే ఉన్నాడు. మరి ఎక్కడ మార్పు వచ్చింది? పేదవాడు పేదవాడుగానే ఉన్నాడు. మరి ఒక వైద్య రంగం చూస్తే హాస్పిటల్లో చాలామంది.